సృష్టికర్తవైన యెహోవా, నీ చేతి పని అయిన నాపై ఎందుకింత ప్రేమ? సృష్టికర్తవైన యెహోవా, నీ చేతి పని అయిన మాపై ఎందుకింత ప్రేమ? మంటికి రూపమిచ్చినావు, మహిమలో స్థానమిచ్చినావు. మాలో నిన్ను చూసావు, నీలో మమ్ము దాచావు. నిస్వార్థమైనది నీ ప్రేమ, మరణము కంటే బలమైనది నీ ప్రేమ.
సృష్టికర్త అయిన యెహోవా, మరి ఆయన చేతి పని ఉన్నాము మనమందరం కూడా కదండి. మరి మనందరికి కూడా మరి తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభు అయిన శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మరి మీ అందరికి కూడా ఉదయకాలమున ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ, ఆయన చేతి పని అయ్యున్నాము అనంటే మరి ఆయన చేతి పని ఎలాంటి పని అనేది చూసుకుంటే వివరించగలమా అండి? తల్లి గర్భములోనే మరి నీవు ఆ గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, అలాగనే ఆ గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే మరి మనల్ని ఎరిగానా అంటే దేవుడు మనల్ని ఎరిగిన దేవుడు. కాబట్టి మరి ఆయన ప్రతిష్ఠ అయి ఉన్నామా అని మనమందరం కూడా ఒక్కసారి తల్లి గర్భము లోపలికి మనం కూడా ఇప్పుడు చిన్న పిల్లలమై వెళ్ళిపోయి మరి ఎంతగా అంటే ఆయన మనల్ని ఆయన ఎరిగిన తండ్రి అంట. ఆ గర్భమును బట్టి మనం ఎరుగుతాము, మన తల్లిని ఎరుగుతాము, మన తండ్రిని ఎరుగుతాము. మనము కళ్ళు తెరిచిన తర్వాత మన చుట్టుపక్కలున్న వారిని ఎరుగుతాము. కానీ అసలు మనకి రూపాన్ని ఇచ్చిన ఆ దేవుణ్ణి ఎరుగుట ఎంత మరి అది అసఖ్యం అండి. అవునా? మనకు అసఖ్యము కానీ దేవునికి సమస్తము సాధ్యమే కదండి. ఆయన మనల్ని తల్లి గర్భములో రూపొందించక మునుపే ఎరిగిన తండ్రి అంట. 139వ కీర్తన చదువుతున్నప్పుడల్లా ఒళ్ళు అంటే రోమాలు నిక్కబొడుచుకుంటూ, దేవా ఎలా సృష్టించావయ్యా, మమ్ములను ఎలా ఏర్పరచుకున్నావు తండ్రి అని చెప్పి చూచినప్పుడు ఆ అంతరేంద్రియాలను కలుగు చేసిన రీతి కానీ, ఆ అవయవాల పనితీరు కానీ ఏవి చూచినా కూడా మనకి భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవంట. అందును బట్టి మనము దేవుణ్ణి స్తుతిస్తున్నాము, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నామయ్యా, నీ కార్యములు ఎంత దొడ్డవి. అవునా?
తల్లి గర్భమున ఏర్పరచుకొంటివి, నీ కొరకు మమ్ము ప్రత్యేకించితివి.
తల్లి గర్భంలోనే ఏర్పరచుకున్నావా తండ్రి, మమ్ములకు ఒక చిత్తమును ఏర్పరిచావా ఈ లోకములో. మరి ఎన్నో విధములుగా ఈ లోకములో అయ్యా మా అవయవములను, వాటి యొక్క నాయన పనిని, వాటి యొక్క ఆశ్చర్య కార్యములను ఎరుగక తండ్రి ఈ శరీరానుసారము ఎన్నోసార్లు అయ్యా ఎన్ని తప్పులు చేసినా కూడా మరలా మన్నించుకొనుచు మమ్ములను అయ్యా నీ బిడ్డలముగా ఎంతో నీ అద్భుతమైన నీ ఏర్పాటు తల్లి గర్భములోనే అయ్యా తండ్రి ఆ ఉమ్మ నీరు అనేది ఎలా సృష్టించావు, అందులో ఆ తల్లి పేగు అనే ఆ బంధమును నీ బంధముగా ఏర్పరిచి మమ్మల్ని అందరినీ కూడా తండ్రి నీకు మరి సంబంధీకులుగా ఒక ప్రేమలో బంధముగా ఏర్పరిచావు కదా తండ్రి. ఆ ప్రేమను మేము వర్ణించటం మరి మాకు సాధ్యమా అనేది తలుచుకుంటే అది అసాధ్యము తండ్రి.
యేసయ్యా నీ ప్రేమెంత బలమైనది, యేసయ్యా నీ కృప ఎంత విలువైనది.
ఆ ప్రేమను మనం వర్ణించగలమా అండి? ఊహకు మించినది ఆ ప్రేమ. అవునండి, దేవుడు యెహోవా తండ్రి ఆయన కుమారుడైన క్రీస్తునందు మనందరినీ ప్రత్యేకముగా నన్ను మిమ్ములను ప్రతి ఒక్కరిని కూడా ఒక ప్రత్యేకమైన రీతిన ఏర్పరచుకొని ఆయన యొక్క ఆశ్చర్య కార్యములకు సాక్ష్యముగా మనందరినీ కూడా పిలుచుకున్న తండ్రిని మరి ఎంతమంది నాతో పాటు ప్రభువుని స్తుతిస్తున్నారండి? ఈ మంటికి
మంటికి రూపమిచ్చినావు, మహిమలో స్థానమిచ్చినావు, నాలో నిన్ను చూశావు, నీలో నన్ను దాచావు. నిస్వార్థమైన నీ ప్రేమ మరణము కంటే బలమైనది నీ ప్రేమ.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క ప్రేమ, ఆయన వాత్సల్యత ఎడతెగకుండా నూతనముగా పుట్టుచూ ఉన్నదంటండి మన ఎడల. అవునా?
నూతనమైనది నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము నన్నెంతో ప్రేమించెను. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదము మా యేసయ్యా, సన్నుతించెదము నీ నామము.
మరి దేవుడిచ్చిన ఇంత అద్భుతమైన ప్రేమ మన ఎడల అపారముగా, ఆయన వాత్సల్యత మన ఎడల నిలిచి ఉన్నది. కాబట్టి మనమందరం కూడా మరి ఆయనకు తిరిగి ఇచ్చేది ఏముందండి? ప్రేమ తప్ప కదా.
నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును యేసు, నిన్నే ప్రేమింతును. నే వెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసింపక సాగేదా, నే వెనుదిరుగా నిన్నే సేవింతును, నిన్నే సేవింతును యేసు, నిన్నే సేవింతును.
నే వెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసింపక సాగేదా, నే వెనుదిరుగా. నిన్నే పూజింతును, నిన్నే పూజింతును యేసు, నిన్నే పూజింతును. నే వెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసింపక సాగేదా, నే వెనుదిరుగా. నిన్నే ప్రేమింతుము, నిన్నే ప్రేమింతుము యేసు, నిన్నే సేవింతుము. మేం వెనుదిరుగం, నిన్నే పూజింతుము, నిన్నే పూజింతుము.